అందరికీ నమస్కారం. నేనైతే ముందు ఒక షార్ట్ వీడియో అయితే పెట్టా ఒక 2-3 డేస్ బ్యాక్. అదేంటంటే ఇద్దరు పిల్లలకి అమ్మా నాన్న ఇద్దరు చనిపోయారు, పిల్లలు ఎవరు లేని అనాథలు అయిపోయారని. అక్కడికి నేను అమ్మ వెళ్ళినప్పుడు పిల్లలైతే వాళ్ళ అమ్మది 11 రోజుల కార్యక్రమం చాలా బాగా చేయమని, కథ చెప్పించమని, భోజనాలు ఏర్పాటు చేయమని అయితే పిల్లడు అడిగాడని అది కూడా మీ ముందుకైతే తెలియజేశాము. ఈరోజైతే ఆ కార్యక్రమం, ఈరోజు 11వ రోజు కార్యక్రమం వాళ్ళది. అందుకోసం నేను అమ్మ కలిసి అక్కడికైతే వెళ్తున్నాం. మేము వెళ్తుంటే మన పిల్లలు కూడా అమ్మతో పాటు అడిగారంట, అమ్మ మేము వస్తాం అక్కడికని. సరే అని చెప్పి పిల్లల్ని కూడా తీసుకెళ్తున్నాం. ఇప్పుడైతే వాళ్ళ మమ్మీది, అదే ఆ అబ్బాయి వాళ్ళ అమ్మది 11వ రోజుల కార్యక్రమం అయితే ఎలా ఉంటుంది, ఏం చేస్తామనేది కూడా మీ ముందుకైతే తీసుకొని వస్తాను.
నేను, అమ్మ, అలానే మన వాళ్ళందరూ కలిసి మార్నింగ్ 10 గంటలకి శ్మశాన వాటికలోకి వచ్చాం. ఎందుకంటే మన గౌతమ్, పండు ఉన్నారు కదా, వాళ్ళ అమ్మకి 11వ రోజు కార్యక్రమం అయితే వాళ్ళ చేతుల మీదుగా పూజా కార్యక్రమాలు చేయించడానికి మనమైతే శ్మశాన వాటికలకు వచ్చి మన గౌతమ్ పండుతో పూజా కార్యక్రమం అయితే చేయించాం. చేయించిన తర్వాత మళ్ళీ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ మనం శ్మశాన వాటికి వెళ్ళొచ్చాం కాబట్టి కాళ్ళు చేతులు అయితే అక్కడ కడుక్కొని మనమైతే వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాం. అలానే ఇక్కడ కనపడుతున్నారు కదా, వీళ్ళైతే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్. అన్న వాళ్ళు నేను అక్కడికి వస్తున్నా అని చెప్పి అన్న వాళ్ళు కూడా ఆ ప్లేస్కి అయితే వచ్చారు. మన గౌతమ్ అయితే శ్మశాన వాటికి వెళ్ళొచ్చిన తర్వాత గుండు కొట్టించుకొని స్నానం చేసి ఇక్కడ పండు గౌతమ్ ఇద్దరు కలిసి వాళ్ళ అమ్మకి పూజా కార్యక్రమంలో అయితే ఇక్కడ పంతులు గారి దగ్గర అయితే కూర్చున్నారు చూడండి. ఇక్కడైతే పంతులు గారు పిండాలు చేసి అవైతే చెరువులో వదిలేసి రమ్మన్నాడు. అందుకోసం ఇక్కడైతే చెరువులో అయితే వదిలేస్తున్నారు చూడండి. మన పండు ఎలా అయితే కోరుకున్నాడో అలానే జరుగుతుందని నేను అనుకుంటున్నా. ఇంకా అలానే పంతులు గారికి అయితే పంతులు గారు చాలా మంచిగా చాలా సంతోషంగా అయితే పూజా కార్యక్రమం చేశారు కాబట్టి అక్కడైతే మనం కూడా పంతులు గారికి అయితే వాకు ఒక్క ఇచ్చి అక్కడైతే పిల్లలకైతే ఆశీర్వదించాము. ఇంకా అలా దీని తర్వాత మనమైతే ఫుడ్ అయితే అరేంజ్ చేసాం కదా, ఫుడ్ ఏమేమి అరేంజ్ చేసామనేది ఇక్కడ మీరే చూడండి. ఇవన్నీ అయితే మనము ఒక 80 మందికి అయితే భోజనాలు అయితే అరేంజ్ చేసాం. క్యాటరింగ్ ఇచ్చాం బయట, ఎందుకంటే క్యాటరింగ్ ఇస్తే ప్రతి ఒక్కరు తింటారని, బయట కొంతమంది అయితే తినరు కదా మనమే చేస్తే, అందుకోసం అయితే క్యాటరింగ్ అయితే ఇచ్చాం. అందరికీ సరిపడే అంత అయితే మనము ఫుడ్ అయితే అరేంజ్ చేసేసాము. ఇంకా అలాగే ఇక్కడైతే చూడండి, అమ్మ మన గౌతమ్, పండు అందరు కలిసి ఇక్కడ భోజనానికి అయితే కూర్చుంటున్నారు. వాళ్ళు కూడా ఎందుకంటే పొద్దున్న నుంచి పిల్లలు ఒక్క పొద్దున్నారంట, ఇప్పుడైతే భోజనానికి అయితే కూర్చున్నారు చూడండి.
భోజనాలన్నీ బాగున్నాయా? ఇప్పుడు నీకు హ్యాపీనా?
అమ్మ హ్యాపీ, నువ్వు హ్యాపీ కదా.
తినమా.
మా పండుగనే హ్యాపీ కదా నాన్న.
ఇప్పుడు ప్రస్తుతానికి ఇది అయిపోయి మళ్ళీ మనం చూద్దామా? తిను.
నువ్వు ఉండమంటున్నావా? ఉంటా మా బంగారు, నీకోసం ఉంటా. అమ్మ నువ్వు ఉండవంటుంది.
నువ్వు అడగవా ఉండమని?
నానా, నువ్వు ఉండమానవా?
లే ఉంటా, మీరు అడగకపోయినా ఉంటా నాన్న, మీరు చిన్నపిల్లలు కదా. ఏమొద్దా? ఎందుకు నాన్న? ఇది చాలా బంగారు బిడ్డరా నువ్వు.
బాగున్నాయి టేస్ట్ భోజనాలు?
బాగున్నాయా?
బాగున్నాయా?
మీ వాళ్ళందరినీ పిలిచి పక్కన వీధిలో ఉన్న అందరినీ పిలిచిపోయి
ఇప్పుడు నీకు తృప్తిగా ఉందా? నీకు మేమ్మకి అన్నీ చేసినానని తృప్తి ఉందా? ఆనందంగా ఉందా? ఓకే. మీరు తినే ఎవరికి ఎవరైనా ఉంటే మన బంధువులు పిల్లలు ఎవరైనా ఉంటే పిలిచి పెట్టండి. మీ ఫ్రెండ్స్ ఉంటే భోజనాలు ఉన్నాయి కాబట్టి మళ్ళీ వస్తా, సరేనా? ఓకే నాన్న.
అందరికీ భోజనాలు పెట్టండి, రమ్మని తినమని చెప్పండి. ఇక్కడ భోజనం చేసిన తర్వాత ఇక్కడైతే మనము క్యాటరింగ్ ఇచ్చాం కదా భోజనం, వాళ్ళకైతే మన గౌతమ్ చేతుల మీదుగానే డబ్బులు అయితే ఇప్పించాను. ఎందుకంటే గౌతమ్ సంతోషంగా ఉండాలనేదే కదా మనకి ఇక్కడ. అందుకోసం గౌతమ్ అయితే చాలా సంతోషపడ్డాడు. వాళ్ళు కూడా చాలా సంతోషంగా అయితే క్యాటరింగ్ అయితే చేశారు. ఇంకా అలానే ఇక్కడ కనబడుతున్నారు వీళ్ళైతే ఇంటి పక్కన వాళ్ళు మొత్తం అయితే మన అమ్మ దగ్గరికి అయితే ఇక్కడ వచ్చి మాట్లాడుతున్నారు, పలకరించారు. ఇంక ఇక్కడ కనబడుతున్నారు కదా, ఇతనైతే మన గౌతమ్ వాళ్ళ మామ. ఇతనికి కూడా కిడ్నీలు అయితే ఫెయిల్ అయ్యి చాలా ఇబ్బంది పడుతున్నాడు, బెడ్ మీదనే ఉంటున్నాడు, ఏం పని చేయలేడు. అతని పరిస్థితి కూడా చాలా బాధాకరంగా అయితే ఉంది. అతన్ని చూసి చాలా బాధ అనిపించింది. పక్కన వాళ్ళైతే మనల్ని అయితే ఇంటికి రమ్మన్నారు, వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాం చూడండి ఇక్కడ.
వాళ్ళ నాయనకి పులుగు ముట్టిందా, వాళ్ళ నాయనకి పులుగు ముట్టింటే ఆయన మళ్ళీ ఆయన వెళ్ళిపోతానంటే ఏమో పాపం బాడిగింట్లో ఉండేసి ఆ పాపం బిడ్డలు ఆడ పని చేసుకునేసి బిడ్డలు సాకుకున్నా పాపం. పెద్ద చేసుకుని మళ్ళీ పాపం ఆడ బాడ కసలాక ఈతాకు వచ్చేసా. ఈడ ఈతాకు వస్తే మళ్ళీ ఇంక ఎత్తుకొచ్చి నుంచి 2 నాళ్ళు బాగానే ఉండే పాపం అమ్మ. బాగానే ఉంటే ఇంకా ఆడాడ నుంచి ఆడ తెచ్చుకొని మళ్ళీ టెంకాయ పండుగ అవుతుంది కదా, అప్పుడు రొంత జ్వరం వచ్చినట్టు ఆయన పాపం. జ్వరం వస్తే పాపం చూపించుకుంటానే ఉండే, చూపిస్తాను నాకు పాపం ఇంకో పడత చూపిస్తాండే. ఇంక మళ్ళీ రాత్రిలో ఏమంటే ఏ పాప మీ అమ్మకి ఎట్లుంది అంటే బాగుంది పెద్దమ్మ, అన్నం కూడా చేసింది బాగానే ఉంది అని. రాత్రిలో బాగా కడుపు నిండుకు అన్నం తినింది పాపం. మళ్ళీ నేనేం చేసినంటే ఆంజనేయ స్వామి గుడికి పూజకి ఆంజనేయ స్వామి గుడి దాకా నీళ్ళు పై మీద పెట్టేసినాను. వాళ్ళ అమ్మ ఎప్పుడు కొనుక్కుంటాండే. నేనేం చేసినా రా అన్నం ఎత్తుకొచ్చి వాళ్ళ ఇంటికి ఎత్తుకొని పోయినా నేను అన్నం ఇస్తామనేసి వాళ్ళు పర్ద వేసేసింది బిడ్డ.
బిస్కెట్ తిననులే నాన్న.
పర్ద వేసింటే నేనేమనుకుంటా అంటే వీళ్ళు రాత్రిలో బాగలేదంటారు కదా, ఏం ఊరికి వెళ్ళిపోయారేమో వీళ్ళు అని నేను అనుకుంటాండా. మళ్ళీ నేను అట్లింటికి వచ్చినా అన్నం ఇంట్లో పెట్టేసినాను. ఆ పిల్లలు నేను గుడితాగు నిలబడుకుంటా ఆంజనేయ స్వామి గుడితాగు పోయి నేను గట్టిగా చేస్తారు ఆ పిల్లలు ఇంటిలో. యాళ్ళు ఇప్పుడు ఇట్లు కొడుతుంది, జ్వరం వచ్చింది బాగాలేదు వాళ్ళ అమ్మకి, యాళ్ళు ఇట్లు కొడుతుంది, యాళ్ళ పాప ఎట్లా కొడుతుంది మీ అమ్మ ఇట్లు మీకు ఏంటంటే కాదు పెద్దమ్మ మా అమ్మ ఇట్లు పడిపోయింది అట్లా చేసా. యాళ్ళు ఎందుకు ఇట్లా అయిపోయింది అమ్మకి, ఇప్పుడంతా బాగుంది అనుకుంటున్నారని మళ్ళీ ఎవరు లేకపోయారు. నా కొడుకు ఉండే, నా కొడుకు పాపం పరిగెత్తిపోయా, పరిగెత్తి మా పిల్లడే ఫస్ట్ పోయింది. మా పిల్లడు పరిగెత్తిపోయేసి నీళ్ళు కొట్టేసి ఆయనకు లేపిస్తే కదలలేదంట. మళ్ళీ నా కొడుకు బండి వేసుకొనేసి డాక్టర్ పిలుచుకొని వచ్చా, ప్రసాద్ అప్పుడు పిలుచుకొని వచ్చి మళ్ళీ నా కొడుకును డాక్టర్ ఇంట్లో పోయి పాపం అంతా చూసా, అంత వాకేసి చూసేటట్టుకే వెళ్ళిపోయింది అనేసి డాక్టర్. అట్లా బాగుంది పాపం.
అప్పటికే వేడి తగ్గిపోయిందంట బ్లడ్లో. ఆయప్ప వచ్చి
మళ్ళీ అన్నాయం పాపం నా కొడుకులే బాధ పాపం ఏమీ లేదు.
వాళ్ళ పిల్లలు ఆకలి అమ్మలు ఏంటి కర్మ
అసలు అన్నం చేసుకునే కూడా తినే కూడా అవుతాండే మరి.
అడుక్కుంటాడండి నా పిల్లడు, నిజమేనా?
నిజమే.
నిజమే కరెక్ట్.
కడపెడతాను అదే తొందరలో పెట్టినారంట.
ఈ బజార్ వాళ్ళు కూడాను పాపం వాళ్ళు ఇటుకు వచ్చినప్పటి నుంచి బాగా పెట్టి ఈ బజార్ వాళ్ళు ఆ బజార్ వాళ్ళు పాపం అడుక్కొని పెడతారు. వాళ్ళ అమ్మ చేస్తాను లేదు పాపం అన్నం కూడాను. ఎప్పుడైనా తక్కువ ఉన్నప్పుడు కూడా వాళ్ళతో వీళ్ళతో ఇప్పించుకునేది పాపం, 150 ఇప్పించుకునేది చేసేది పాపం. వెళ్ళిపోయా మాకే భలే అనిపించేస్తాం పాపం. మా బిడ్డలు ఎట్లా బతుకుతారు అనిపించేసాం.
వాళ్ళ పరిస్థితి ఏంది, గౌతమ్ వాళ్ళ అమ్మ ఎలా చనిపోయింది అనేది మొత్తం అయితే ఇక్కడ ఇంటి పక్కన ఆంటీ అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, వాళ్ళ మాటలనైతే విన్నారు. ఇది పరిస్థితి అయితే ఇది. ఇంకా అలానే ఇక్కడ ఉన్నారు కదా వీళ్ళందరూ అయితే మనకు నైట్ కథ చెప్పడానికి వచ్చిన వాళ్ళు, అంటే వాళ్ళు కళా బృందం వాళ్ళందరూ కలిసి. ఇక్కడ ఈయనైతే తలారి, ఈతనికైతే పాపం రీసెంట్గా యాక్సిడెంట్ అయ్యి చాలా ఇబ్బంది అయిందంట. కానీ మనం పిలిచామని చెప్పి మన కోసం అయితే ఆయన హెల్త్ అలా ఉన్నా కూడా మన కోసం ఇక్కడికైతే వచ్చాడు. నాకైతే చాలా ఆనందం అయితే అనిపించింది. ఎందుకంటే ఒక మంచి పని చేస్తున్నామని ఆయన ఆ పరిస్థితుల్లో ఉన్నా కూడా అన్న నేనే వస్తా అని చెప్పి ఇక్కడికి రావడం అయితే నాకు బాగా అనిపించింది. కళా బృందం వాళ్ళకి ఏమేమి కావాలో అవన్నీ అయితే అమ్మ చేతుల మీదుగా అయితే వాళ్ళకి ఇచ్చేసాం చూడండి. ఎందుకంటే వాళ్ళు కూడా దేవుడికి అక్కడ స్టార్ట్ చేసే ముందు పూజ చేసి వాళ్ళు కూడా స్టార్ట్ చేస్తారు కాబట్టి వాళ్ళకి కావాల్సినవి అయితే అన్నీ ఇచ్చేసాము. ఇక్కడైతే ఇంటి పక్కన వాళ్ళు, వీధిలో వాళ్ళు, మన ఆశ్రమం నుంచి కూడా ఒక 5-6 మంది అవ్వాతాతలు అందరైతే ఇక్కడికి వచ్చాము. వాళ్ళు కూడా అందరు కలిసి ఇక్కడైతే కూర్చున్నారు చూడండి ఎంత బాగా. కథ స్టార్ట్ చేసే ముందు మన పండు అలానే గౌతమ్తో వాళ్ళ అమ్మగారైన అన్నపూర్ణ అమ్మగారికి అయితే పూజ స్టార్ట్ చేయించి తర్వాత కథ అయితే స్టార్ట్ చేస్తున్నాం చూడండి.
వారి ఆత్మశాంతి కోసం గొప్ప రసంతమైన సాహస చిన్నమ్మ కథ నాటకాన్ని ఏర్పాటు చేసినారు మహానుభావులు మన మంజుల అనాథాశ్రమం మేడం గారు మరియు సార్ వారు. వారందరూ ఇక్కడ అన్నపూర్ణమ్మ గారి ఆత్మశాంతి కోసం చిన్నమ్మ కథను ఏర్పాటు చేసినారు కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులు కూడా చిన్నమ్మ తల్లి చాలా కుటుంబాలను మరొకరు కోరుకుంటూ ఈరోజు ఈ ఆడబోయే నాటకంలో మేము ఆడబోయే ఇచ్చిన నాటకంలో ఎన్ని చిన్న ఉప్పు తప్పులు ఉన్నా కూడా మీ బిడ్డల్లో ఒక బిడ్డగా మమ్మల్ని క్షమిస్తారని మిమ్మల్ని కోరుకుంటూ, అలాగే మంజులమ్మ గారి వాళ్ళ మనోధైర్యానికి అన్నదాన సేవానికి కూడా శ్రీరామచంద్రుడు చిన్నమ్మ తల్లి చల్లకూడలను మమ్మల్ని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామండి.
అదేవిధంగా స్వర్గస్థులైనటువంటి అన్నపూర్ణ మహాచార్యకు గగన గౌతమి గారు కూడా 5 వచ్చి తల్లిగా కనిపిస్తా ఉంటే, అయ్యో మా తల్లి అనున్నావు ఈనాడ మేమెట్లా వెతికేదామే, భూమి వీధిలో తల్లి అని ఉండలేకున్నాము.
మా తల్లి ఆడున్నదో మాయమాయ ఆడున్నదో భూమికి పోతివమ్మా మాయమ్మ మాయమ్మ.
మరి ఈ యొక్క చిరుముతూరు గ్రామస్తులకు మరి పేరు పేరున మరి అన్నపూర్ణమ్మ గారికి స్వర్గానికి పోవాలని, ఆ చిన్నమ్మ తల్లి కూడా స్వర్గానికి పోతున్నది, ఆ మహాతల్లి కూడా వైకుంఠం చేరుకోవాలని కోరుకుంటూ దేవుని.
విధంగా ఈ కథా కాలక్షేపాన్ని చెప్పించినటువంటి వారికి అందరికీ ముక్తి మార్గం చేరుకోవాలని కోరుకుంటూ, మరి ఇంతటితో ఈ కథను ముగిస్తూ, ఈ కథ జయప్రదం చేసిన మీ అందరికీ కూడా మా యొక్క కళాభివందనం తెలియజేసుకుంటూ, మరి ఇంతటితో మంగళహారతి ఇస్తున్నామండి.
కథ అయితే మరుసటి రోజు 5:30కి తెల్లవారుజామున అయితే కథ మొత్తం చెప్పేశారు. పిల్లలు అంతవరకు అయితే మేలుకొని ఎంత యాక్టివ్గా ఉన్నారు చూడండి.
ఏమ్మా పండు, రే ఎంత మేలుకున్నావు, ఇప్పుడు సంతోషమేనా ఇంకా? ఓకేనా? ఓకేనా బంగారు.
అలానే గౌతమ్ వాళ్ళ మామయ్యకైతే హెల్త్ బాగాలేదు కదా, అతనికి కూడా మనం మెడిసిన్స్ తీసుకోమని అయితే చెప్పాము. ఇంకా అలానే ఆ రోజు నైట్ మొత్తం అంతా అమ్మ నేను అంతా మేల్కొని పిల్లలు ఎలా అయితే వాళ్ళ అమ్మకి 11వ రోజుల కార్యక్రమం చేయాలనుకున్నారో అలా అయితే చేశామని నేను అనుకుంటున్నా. పిల్లలు అయితే చాలా సంతోషపడ్డారు. ఇక్కడైతే కళా బృందం వాళ్ళకు కూడా మనం ఇవ్వాల్సింది వాళ్ళకి పేమెంట్ అయితే చేసేసాము. ఆ పిల్లలిద్దరికీ వారి అమ్మగారైన అన్నపూర్ణమ్మ గారి ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలానే ప్రతి ఒక్కరూ ఆ పిల్లలిద్దరినీ ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వాళ్ళు భవిష్యత్తులో చాలా మంచి స్థాయికి ఎదగాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ పిల్లలు ఎక్కడుంటారు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తా. Thank you.